ఏమండి లీలా గారు, బాబు మీ అమ్మలేదా?
ఆ ఉందండి. అమ్మా
వస్తున్నా నానా.
ఏమండి, 2 నెలల నుంచి అద్దె కట్టడం లేదు కదా, మొత్తం కలిపి నెలస్తున్నారుగా, తీసుకురండి.
తీసుకొస్తున్నాను ఉండండి అయ్యా. ఏ పావని,
ఆ ఏంటమ్మా?
ఏమే ఇక్కడ ఇంటి డబ్బులు పెట్టాను చూసావా?
నేనేం చూడలేదమ్మా.
చూడలేదా? అరే పెద్దోడా, బట్టల కింద డబ్బులు పెట్టాను చూసావా?
నేను చూడలేదమ్మా.
ఆ చిన్నోడు ఏమైనా తీసాడారా?
ఆపమ్మా నీ ఆవు పులి కథలో. డబ్బులిచ్చే ఉద్దేశం ఉందా లేదా?
అలా అనబాకండి, మీకోసమే డబ్బులు దాచిపెట్టాను, అవి కనిపించట్లేదు.
ఆపండి మీ కపట నాటకాలు. సాయంత్రం లోపల డబ్బులు కట్టకపోతే మీ సామాన్లన్నీ బయట విసిరేస్తా.
అరే చిన్నోడా, బట్టల కింద డబ్బులు పెట్టాను తీసావా?
బే బే ఎరా డబ్బులు తీసి నువ్వే కదా? బే చెప్తావా కొట్టమంటావా? They they నా బే బే.
రేయ్,
నానా ఇంట్లో డబ్బులు ఏం తీసావా?
ఇంకెక్కడ డబ్బులు? గోయిందా గోయిందా.
ఏయ్యా 3 నెలలు ఇంటద్ది నీ పొట్టకు పోసుకున్నావా నువ్వు? అయ్యో నేను ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకురానయ్యి?
ఏయ్ తప్పే.